Nandyal మున్సిపల్ కౌన్సిల్ సమావేశం సోమవారం రసాభాసతో రగిలిపోయింది. మార్కెట్ టెండర్ల వ్యవహారం సభను కుదిపేసింది. ఈ నెల ఇరవై ఏడో తేదీ శనివారం మార్కెట్ వేలాల సమయంలో వైస్ చైర్మన్, కౌన్సిలర్ హాజరైన సందర్భంలో కమిషనర్ బండి శేషన్న స్పష్టంగా డిపాజిట్ కట్టిన వారికే పాల్గొనే హక్కు ఉంది, మీరు బయటకు వెళ్లాలి అని చెప్పడం వైసీపీ కౌన్సిలర్లకు తీవ్ర ఆగ్రహానికి దారితీసింది. మా కౌన్సిలర్లకు అవమానం జరిగిందని కమిషనర్ క్షమాపణ చెప్పే వరకు సభలో ఉండమంటూ వైసీపీ కౌన్సిలర్లు సమావేశాన్ని బహిష్కరించారు. అయితే కమిషనర్ బండి శేషన్న తన వైఖరిని గట్టిగా సమర్థించుకుంటూ డిపాజిట్ కట్టిన వారికే టెండర్లలో పాల్గొనే అర్హత ఉందని, నేను గెజిట్ రూల్స్ ప్రకారమే నడుచుకుంటున్నానని, క్షమాపణ చెప్పేంత తప్పు నేను చేయలేదని స్పష్టం చేశారు. చైర్పర్సన్ మాబున్నీసా మాట్లాడుతూ కౌన్సిలర్లకు అవమానం జరిగిందని భావించి వైసీపీ కౌన్సిలర్ల సమావేశాన్ని బహిష్కరించారని, కోరం లేక సమావేశాన్ని వాయిదా వేశామని తెలిపారు. ఇక టీడీపీ కౌన్సిలర్లు మాత్రం వైసీపీ ధోరణిపై మండిపడ్డారు. ప్రజల కోసం కౌన్సిల్ జరుగుతుంది, నీటి సమస్యలు, రోడ్లు, మరుగునీటి శుభ్రత, వీధి దీపాలు మరమ్మతులు వంటి ప్రజా సమస్యలపై చర్చ మరిచి రాజకీయ ప్రయోజనాల కోసం సభ వదిలి వెళ్లటం మంచిది కాదని వ్యాఖ్యానించారు. ప్రజా సమస్యలు పరిష్కారం కాకుండా రాజకీయ ఘర్షణలకే ప్రాధాన్యం ఇవ్వడం పట్ల పట్టణ ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
అది కరెక్ట్ పాటిస్తున్నారా లేదా అని చూసుకోవాలి.
ఒక నిమిషం మేడం.
మాట్లాడండి.
ఇప్పుడు సార్ గారు ఏం చెప్పారంటే, ఇప్పుడు ఏదైనా ఉంటే మేము గ్రూప్లలో మెసేజ్ పెట్టినామని చెప్తున్నారు మేడం. టీడీపీ ఇన్ఛార్జ్లో గ్రూప్లో ఉన్నారు మేడం. టీడీపీ ఇన్ఛార్జ్ కూడా గ్రూప్లలో ఉన్నారా? వాళ్ళకి ఎలా ఫోన్లు పోతున్నాయి? వాళ్ళు ఎలా వస్తున్నారు మరి? ఆ? సమానం చెప్పండి మేడం. మళ్ళా ఏసీ గారు
కౌన్సిలర్లకి ఏదైతే గ్రూప్లలో మెసేజ్ పెట్టేస్తారా?
ఊరికే కూర్చోడానికి వచ్చారా ఇక్కడ?
ఇన్ఛార్జ్లకి
అధ్యక్ష, ఒక చిన్న అధ్యక్ష,
వాళ్ళకి ఫోన్లు పోతాయి, ఇళ్ళ కాడ వస్తారు, సెక్రటరీ వస్తారు.
అధ్యక్ష, ఒక చిన్న అధ్యక్ష, మా మీ తరపున కమిషనర్ గారిని ఇప్పుడే చెప్పదలుచుకుంటున్నాను. ఒక వైస్ చైర్మన్, ఒక కౌన్సిలర్, ఒక మన సవాల్ వేసే చోట పోతే బయటికి పోమన్నాడు. ఇదే కాంట్రాక్ట్ ఇప్పుడు గేట్ లో తీసుకున్న క్యాండిడేట్ ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఏం అధికారం ఉంది? ఏం అధికారంతో కూర్చోబెట్టారు కమిషనరు? చూడండి, మీరు ఎవరికి సవాల్ ఇచ్చినా చూడండి, మీరు ఎవరికి ఇచ్చినా చూడండి సార్, మీకు ఎంత మీరు ఎంత సపోర్ట్ ఉన్నారో చూడండి, ఇంకా మీది ఎంత సపోర్ట్ జరుగుతుందో
ఎక్కడ కూర్చున్నారండి?
చూడండి. అర్షద్ గారు తీసుకోలేదా అంటే ఆయన రావచ్చాడికి అంటే మేము రాకూడదు, మా ప్రోటోకాల్ అంటే మీరు ఒక present councillor, present vice chairman రావ రాకూడదు యాజ్ పర్ రూల్. అంటే వీళ్ళకు రూల్ లేదు, వీళ్ళకు రూల్ లేదు, కూర్చోబెట్టుకోండి. ఇలా ఇది ఇలా న్యాయం జరుగుతుంది.
ఇది న్యాయం జరుగుతుంది ఇక్కడ. చెప్పండి అధ్యక్ష, మేమేం చేయాలో చెప్పండి.
కౌన్సిల్ భర్త వస్తేనే బయట కూర్చోబెడతారు.
ఏం చర్చ ఇది? ఇంత నిర్లక్ష్యంగా చేస్తుంటే ఏం చెప్పాలా?
కమిషనర్ గారు దీని మీద క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు దాకా ఉన్నారండి ఆ పర్సన్ వచ్చారండి, ఇప్పుడు నేను కానీ చూశాను.
ఎవరు వచ్చారు?
ఆ ఉన్నారా? ఆ కూర్చున్నారంట.
ఎవరు? ఒకసారి పోలీసు వాళ్ళు గమనించాలండి.
ఓ మీరు వచ్చా మనకైతే న్యాయం జరగడం లేదు వచ్చాడా?
పోలీసు వాళ్ళు గమనించాలి. నెక్స్ట్
మనకైతే మొత్తం రద్దు చేసి వాళ్ళకి ఇచ్చేయండి.
అజెండా కూడా వాళ్ళకే
అజెండా కూడా మనం వెళ్ళిపోదాం, అంతే, మాకు అవసరమే లేదు.
పోలీసులు రారు.
ఇష్టారాజ్యం చేస్తున్నారు అధ్యక్ష, ఇలా ఇష్టారాజ్యం.
అధ్యక్ష, ఓపెన్ టెండర్ లో టెండర్లలో ఎవరు కౌన్సిలర్లు పార్టిసిపేట్ చేయడానికి అయితే రాలేదు అధ్యక్ష. అక్కడికి అక్కడ ఏ విధంగా జరుగుతుంది, ఆ పారదర్శకంగా జరుగుతుందా లేదా, లేదా ప్రజాస్వామ్యయుతంగా టెండర్లు వేయడానికి అందరికీ అవకాశం ఇస్తున్నారా లేదా అని ఒక సమీక్ష జరపడానికి మాత్రమే కౌన్సిలర్లు అక్కడికి వెళ్ళారు అధ్యక్ష. ఈ విషయంగా కూడా రావడానికి వీల్లేదంటే ఇది సమంజసం కాదు అధ్యక్ష. ఎక్కడైనా ఇప్పుడు ఐదు ఐదు వేల ఆరు వేల మంది ప్రజలకు ప్రతినిధులుగా ఉన్న వ్యక్తులు ఒక గవర్నమెంట్ జరుగుతా ఉన్నప్పుడు సక్రమంగా జరగ జరిపించాల్సిన బాధ్యత మీకెంత ఉంటుందో మాకు కూడా ఉంటుంది అధ్యక్ష. అధికారులకే కాదు, ఇక్కడ మున్సిపాలిటీలో అయితే చైర్పర్సన్ గారు, అలాగే కమిషనర్ గారు, అధికారులు, కౌన్సిలర్లు అందరూ కూడా మనమందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండి ఏ విషయాన్నైనా కూడా సక్రమంగా జరిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి అదే ఆ ఆ విధంగానే మేము అక్కడికి వచ్చింటామే గాని, మీరు కూడా అంటున్నారు ఇందాక గతంలో ఏ ఏం సరిగా జరగలేదు, ఏం సరిగా ఆదాయం రాలేదు అని. మీరు మీరు చెప్పగలరా ఎక్కడైనా కౌన్సిలర్లు గొడవలు చేసి ఆ రానికుండా చేసినారు, ఆదాయం తగ్గించినారు, పార్టిసిపేట్ చేసినారు, ఇవన్నీ అక్రమాలు చేసినారని మీరు ఏమైనా చెప్పగలరా? గత ఐదేళ్ళు కాదు, పదేళ్ల నుంచి కాదు, పదైదేళ్ల నుంచి కూడా మేమే అధికార పక్షంలో ఉన్నాం ఇక్కడ. ఎప్పుడు కూడా అలాంటి కార్యక్రమాలు ఈ nandyalలో ఎప్పుడూ జరగలేదు. కౌన్సిలర్లు ఏ విధంగా కూడా అన్యాయాలు అరాచకాలు చేసే సంస్కృతి nandyalలో అసలు లేదు. మీరు ఎందుకని మరి మీరు అగౌరవపరుస్తున్నారు కౌన్సిలర్లను? మీరు కౌన్సిల్నే అగౌరవపరుస్తున్నారు అధ్యక్ష. కమిషనర్ గా ఈ విషయంలో క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది కౌన్సిలర్లకి అని నేను భావిస్తున్నాను అధ్యక్ష.
వీళ్ళు టెండర్ పిలిచకుండా పన్నులు ఎందుకు వసూలు వసూలు చేసినారు అధ్యక్ష? ముందు టెండర్ పిలిచకుండా పన్నులు వసూలు చేసినప్పుడు వాళ్ళు చైర్మన్ మర్చిపో చెప్తారులే, మీరు వసూలు చేయమని చెప్పిన రోజు రోజులు కూడా ఉన్నాయి సార్ కమిషనర్ గారు. పన్నులు అంటే ఏ పన్నులు? ఇప్పుడు ఏదానికి టెండర్ వేసినామండి అధ్యక్ష? అధ్యక్ష మనం మార్కెట్ లో పన్ను టెండర్ వేయకుండా కూడా పన్నులు వసూలు చేసినారు అధ్యక్ష వీళ్ళు.
ఆ కమిషనర్ గారు తోపుడు బండులకు నేను
మళ్ళీ చేసినారు కదా, మీకు తెలుదా అధ్యక్ష? మీ నోటీస్కి వచ్చినాయి కదా.
ఆల్రెడీ దీని గురించి కానీ మాట్లాడతామండి తప్పకుండా.
ముందు దానికి సమాధానం చెప్పండి అధ్యక్ష. ఇప్పుడు టెండర్ టెండర్ కారికి వైస్ చైర్మన్ కౌన్సిలర్ పోయినంత మాత్రాన ఆయన పోని అనాల్సిన అవసరం ఏం లేదు. మేము పోయి చేసేది ఏముంది ఆడ, కూర్చునేది ఏముంది ఆడ? ఊరికే కూర్చున్నాం, ఎవరెంత పాడతారో అడగని కూర్చుంటారు. కానీ ఆయన టెండర్ లేకుండానే మళ్ళీ పన్నులు వసూలు చేసిన రోజులు ఉన్నాయి అధ్యక్ష. దాని గురించి సమాధానం చెప్పండి అధ్యక్ష. ముందు చెప్పమనండి కమిషనర్ గారిని.
కమిషనర్ పాస్ చేయడం జరిగింది. చిరు వ్యాపారస్తులకు కానీ తోపుడు బండ్లకు వీటికి ఎక్కడ వసూళ్లు చేయబడవని ఇదే కౌన్సిల్ సాక్షిగా తీర్మానించడం జరిగింది. కానీ మీరే వెళ్ళి ఆ వసూళ్లు చేయమని చెప్పడము, మన మున్సిపాలిటీ స్టాఫ్ గాని వెళ్ళి వసూళ్లు చేయడము జరిగింది. ఎందుకు? ఒకసారి తీర్మానం చేసిన తర్వాత దాన్ని అతిక్రమించే పద్ధతి ఏంటి అనేదే గౌరవ కౌన్సిల్ సభ్యులు అడుగుతాం. దీనికి మీరు సమాధానం చెప్పండి.
అప్పుడు మేమంతా ఉన్నాం, ఛాంబర్లో మీరు కూడా ఉన్నారు, ఒకరినొకరు సహకరించుకొని చేసుకున్నామని మాట అన్నాడు లేదా అధ్యక్ష? ఈ రోజు ఏం జరుగుతుంది అధ్యక్ష? కౌన్సిలర్లు అన్నా చైర్మన్ అన్నా వైస్ చైర్మన్ అన్నా వాళ్ళకి ఏదో ఏమాత్రం గౌరవం ఉంది అధ్యక్ష వాళ్ళకి? ఆ రోజు చెప్పింది ఏంటి? ఒకరు సార్ ఏం సహకరించుకున్నారు అధ్యక్ష? ఏం సహకరిస్తున్నారు ఈ రోజు చెప్పండి? అదే అదే మా చెప్పేది. ఏం చెప్పాలా కౌన్సిలర్లు అంటే? ఏ మీరు ఏం చేస్తున్నారో అర్థం కాలేదు అసలు. ఒక వర్క్ టెండర్ అది టెంకాయ కొట్టమంటే ప్రోటోకాల్ లేదు అంటున్నారు వాళ్ళు.
కమిషనర్ గారు, ఏ ఇవన్నీ మీరు నోట్ చేసుకుని అన్ని సమాధానాలు కావాలండి.
నలుగురి అధ్యక్ష
అంతవరకు అయితే ఎజెండా స్టార్ట్ చేసేది ఉండదు.
అధ్యక్ష మా ఈ టర్ములో నలుగురి నలుగురి కమిషనర్ మారిన అధ్యక్ష సార్ నాలుగో వారు. ఇంత మంచి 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 కౌన్సిలర్ కమిషనర్ గారు ఇంతవరకు చూడలే అధ్యక్ష నేను. సమాధానం అంటే అంటే రిటైర్డ్ అయ్యి చేయదు కాబట్టి సమాధానం నీట్గా చెప్తున్నాడు. రెండేళ్ళు ఉంది కదా సార్కు, నీట్గా చెప్తున్నాడు సమాధానం. ఎవరికి అడిగినా సమాధానం బాగా నీట్గా బాగా చెప్తున్నాడు అధ్యక్ష ఆయన.
సమాధానం చెప్పండి కమిషనర్ గారు.
నాది కూడా క్లారిటీ తీసుకున్నాను. ఇందాక సార్ ఏమో రూల్స్ రెగ్యులేషన్స్ ప్రోటోకాల్ అన్ని చెప్పినారు అధ్యక్ష. ఆ, స్వచ్ఛ భారత్ గవర్నమెంట్ ప్రోగ్రామా, మామూలు ప్రైవేట్ ప్రోగ్రామ్ అధ్యక్ష? మీ ద్వారా కమిషనర్ సార్ అడుగుతున్నాను.
గవర్నమెంట్ ప్రోగ్రామ్
కౌన్సిలర్ ఇన్వైట్ లేదు, ప్రోటోకాల్ లేదు, ఏం లేదు, చెప్ప- పిలిచలేదు అసలు.
వెరీ చేసి
ఆయన సార్కి నేను పిలిస్తే ఆయనకు అడుగుదామా అంటున్నాడు, ఆయన అడిగిపోదామంటున్నాడు సార్. కార్లో కూర్చొని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు sir.
Swachhata Hi Seva is hundred percent government program. ఈ విషయంలో సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు జరిగేటువంటి ఏ రోజు ఏ కార్యక్రమం జరుగుతుంది.
వాళ్ళ మాట ఆఫీసర్లా ఇల్లు, ఆఫీసర్లు ఎందుకు పోతారు అధ్యక్ష? ఇల్లు కొంచెమన్నా నీకన్నా ఏం జరుగుతుంది అధ్యక్ష?
ఏం జరుగుతుంది నాకు అర్థం కావట్లేదు. ఏం చేస్తున్నాము మనం? కౌన్సిల్ మున్సిపాలిటీలో అధికారులకు ఇష్టారాజ్యం అయిపోతుందని గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ ఆరోపిస్తున్నారు.
కొంచెమన్నా ఉండాలి అధ్యక్ష. వాళ్ళు ఏసీ రూమ్లలో కూర్చుంటారు కదా అధ్యక్ష. మేము బయట తిరిగి కష్టపడి రోడ్లు వర్కులు శాంక్షన్ చేసుకుంటే వీళ్ళ పని లేదు అధ్యక్ష.
ఇక్కడికి వచ్చి మనము విచారణ అవి
మేము నా వాటిలో వర్క్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వర్క్ జరుగుదామంటే ఏమన్నా టెంకాయ కొడదామంటే అన్నా అంటే ఒప్పుకోలేదు, నాకు జీవో లేదంటున్నారు.
ఎందుకు ప్రోటోకాల్ పాటి
ప్రవీణ్ సార్ అడుగు, పవన్ అడిగినా లేదు అన్నా లేదు అడుగు,
ఎందుకండి ప్రోటోకాల్ లేదా?
వైసీపీ వాళ్ళకే ప్రోటోకాల్ మేడం, టీడీపీ వాళ్ళకి ప్రోటోకాల్
మీకు కొత్తగా
అడగండి.
అవసరం లేదు.
ఏమంత అధ్యక్ష నిర్లక్ష్యం అధ్యక్ష?
వాళ్ళ ఇష్టారాజ్యంగా ఓపెనింగ్లు చేసుకోవచ్చు.
ఎందుకు అధ్యక్ష? మేము మూడు వేల కోసం పనిచేయాలి అధ్యక్ష. ఇది ప్రజల కోసం మేము ఎన్నుకుంటే మా గతి ఏంది అధ్యక్ష? ఇది ఏం మా పరిస్థితి?
లేదా లేదండి
ఇది నాలుగేళ్ళు ఖర్చు పోయింది, ఆరు నెలలు మూడు నెలలు ఉంది అధ్యక్ష. ఏం చేయాలి? మీ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుందో అన్యాయం జరుగుతుందో మీరే చూడాలి అధ్యక్ష మాకు ఇది.
లేదండి, తప్పకుండా అండి. ఈ ఓపెన్ యాక్షన్స్ గానీ గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరూ ఆల్రెడీ కంప్లైంట్ అయినందుకు మళ్ళీ ఓపెన్ యాక్షన్ మళ్ళీ పిలిపిస్తామండి.
ఆ మళ్ళీ ఏంది అధ్యక్ష మాకు ఇది రోదన ఇది? మళ్ళీ క్యాన్సిల్ చేయండి అధ్యక్ష.
లేదంటే తప్పకుండా క్యాన్సిల్ చేసి
ఏమైంది? అందరికీ ఎంత క్యాన్సిల్ చేయండి టెండర్ ఇది.
తప్పకుండా అండి, క్యాన్సిల్ చేసి మళ్ళీ ఓపెన్ పిలిపిస్తామండి.
ఏ వాళ్ళు ఇష్టమా ఏమన్నా? ఏం కౌన్సిలర్లు చైర్మన్లు వచ్చినా మనుషులు కాదా ఏమన్నా?
లే- లేదండి, దయచేసి అవి క్యాన్సిల్.
వాళ్ళు ఇష్టమా ఇది? ఇష్టారాజ్యం అయిపోయింది అధ్యక్ష. కౌన్సిలర్ పోతే విలువ లేదు. అది అలా లోపలికి పోతే అసలు ఎప్పుడు పోతారా అని చూస్తుంటారు బయటకు పోతే.
కౌన్సిల్ ఆలోచించుకోండి మేడం.
ఎవరు అధ్యక్ష మున్సిపల్ ఆఫీస్ కాడికి వచ్చే దిక్కు లేదు కౌన్సిలర్లు. ఏం పని జరుగుతుంది అధ్యక్ష మాకి?
కమిషనర్ గారు, దీని మీద మీరు సమాధానం ఇవ్వాలండి. ప్రోటోకాల్ పాటించట్లేదు, ఎక్కడా కామా ఇవ్వలేదు అధ్యక్ష.
వైసీపీ వాళ్ళకి మాత్రం ప్రోటోకాల్ కావాలి, టీడీపీ వాళ్ళకి వాళ్ళ ఇష్టారాజ్యంగా శంకుస్థాపనలు తీసుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు.
ఏం వాళ్ళు నిలబడి గెలిచినప్పుడు మమ్మల్ని పిలిచామా అధ్యక్ష?
వైసీపీ వాళ్ళకి మాత్రం ఏం చేసుకోవాలన్నా ప్రోటోకాల్ లేదు.
వాళ్ళ వాళ్ళ వార్డుల సమస్యలు వాళ్ళు చెప్తున్నారండి.
లేదమ్మా, ఎవరైనా చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదమ్మా.
మాకు వాళ్ళు అడిగితే ఇవ్వరండి, దయచేసి నన్ను అడగండి. ఎందుకు అడగండి, అడగ అందరికి ఇవ్వట్లేదు కదా, ఎందుకు అడుగుతున్నారు?
మా వార్డులో జరిగింది నేను చెప్తున్నాను అధ్యక్ష.
క్లారిటీ వచ్చే వరకు కూర్చోం మేడం.
ఆ ఓకే అండి.
అధ్యక్ష, దీని మీద క్లారిటీ వచ్చే వరకు కూర్చోం అధ్యక్ష. క్లారిటీ ఇప్పించండి అధ్యక్ష.
కమిషనర్ గారు, దీని మీద వాళ్ళ క్లారిటీ ఇప్పించిన తర్వాత అందరికండి ఇక్కడనే ఉన్నారు.
అందరూ సమస్యలు చెప్తున్నారు మేడం.
శ్రీదేవి గారిని అడగండి, ఈయనే ఉన్నారు.
మీ వాటి కూడా సమస్యలు చెప్పండి, మీరు కూడా చెప్పండి.
మేము పిలిపించి వా- కొంచెం నాగార్జున అని అడగండి. సరే, ఒక నిమిషం మాట్లాడండి కమిషనర్ గారు. ఒక నిమిషం అండి, లా మా- మాట్లాడండి కమిషనర్ గారు.
కట్ చేసినట్టున్నారు కదా.
దయచేసి మీడియా వాళ్ళు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. మాట్లాడండి కమిషనర్ గారు. మీడియా వాళ్ళందరూ జరిగితే బాగుంటుంది. మాట్లాడండి కమి- వాళ్ళ క్లారిటీ అయినాక మీ క్లారిటీ ఇప్పిస్తాను, వాళ్ళ క్లారిటీ అయిపోయినాక మీకు ఇప్పిస్తాను, కూర్చోండి. మాట్లాడండి కమిషనర్ గారు.
ఎవరు మీరు చేయండి. ఇప్పుడు ఏముంది, దానికి ఏముంది?
అది కాదమ్మా, అమ్మా ప్లీజ్ అమ్మా, మీ గురించి కాదమ్మా.
మీ గురించి కాదమ్మా మేము అడుగుతున్నది.
అమ్మమ్మ నేను చెప్తానమ్మా, నేను చెప్తానమ్మా, మీ తప్పేం లేదమ్మా. అభివృద్ధి లేనప్పుడు నేను కూడా మేము కూడా వచ్చి కూర్చుంటాం, మా దాంట్లో కూడా లేదు అభివృద్ధి లేదు.
మీరు కింద కూర్చొని రోడ్ వేయించుకుంటుంది.
లేదా నేను వచ్చి మేము కూడా కూర్చోాల్సిందే, తప్పదు. వీళ్ళు చైర్మన్ కు కౌన్సిలర్ బాధ కలిగింది కాబట్టి వాళ్ళు అడుగుతున్నారమ్మా, దానికి మీరు కూడా సపోర్ట్ చేయాలి, మీకు తప్పదు. ఇది మనమంతా కౌన్సిలర్ ఒకటి కాబట్టి తప్పదమ్మా ఇది.
అధ్యక్ష, అధ్యక్ష, నేను ఒక డౌట్ అధ్యక్ష, నా డౌట్ ఒకటి, నా డౌట్ ఏముంది అధ్యక్ష, ఆయన సారీ అధ్యక్ష, ఆయన సారీ చెప్పారు.
ఇంకొకటి ఇంకొకటి ఒలి గారు ఒక్క నిమిషం, ఒలి గారు ఒక్క నిమిషం, ఒలి ఒలి ఒలి
ఇప్పుడు వచ్చిందనేమో చెప్పరు,
లేదండి,
ఆ?
వెళ్ళిపోతారా?
ఒలి
తప్పకుండా
ఇప్పుడు వెళ్ళిపోతారా?
ఒలి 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 ఒక నిమిషం, ఒలి ఒలి ఒక నిమిషం, ఒక నిమిషం. ఇంకొకటి అధ్యక్ష,
ఈ యాక్షన్స్ ని ఖచ్చితంగా రద్దు చేసి నెక్స్ట్ పిలుస్తానండి.
అధ్యక్ష ఇంకొక ఇంకొకటి అధ్యక్ష, అధ్యక్ష
ఇప్పుడు అది చెప్పినారు కదా అధ్యక్ష, మీరు అదే మనం ముందు తీసుకొచ్చారు, వెళ్ళొచ్చు కదా.
వెళ్ళొచ్చు, కాకపోతే అది ఎవరి
మరి ఇప్పుడు మీరు ఆ మాట చెప్పినా బాగానే ఉంది.
అధ్యక్ష ఇంకొకటి
సారీ చెప్పాలంటున్నారు ఆయన. ఈ విధంగా చెప్పాలి, వచ్చే
అధ్యక్ష, ఇంకొకటి అధ్యక్ష, గతంలో వాటర్ వాటర్ బాటిల్ పెడతారు అధ్యక్ష. ఇప్పుడు గ్లాసులకు వచ్చినాం, మన బతు- మా బతుకు గ్లాసులకు వచ్చినాం అధ్యక్ష. గతంలో వాటర్ బాటిల్ పెట్టినాం అధ్యక్ష, శిల్ప వాటర్ ఇవి అధ్యక్ష. మామూలు మామూలు వాటర్ కాదు, శిల్ప వాటర్ బయట తీసుకొచ్చి పోతారు అధ్యక్ష మనకి ఇవి. ఏం అధ్యక్ష ఈ కర్మ ఇది? అధ్యక్ష, మైక్ అది ఫోన్ పక్క పెట్టండి అధ్యక్ష. ముందు ఇది చెప్పండి ఇక కమిషనర్ గారికి సమాధానం చెప్పండి. బాటలు తీసేసి ఓ ఇప్పుడు కాదు అధ్యక్ష, ఫోరం లేకుండా మీరు చెప్పండి. ఫోరం చైర్మన్ అన్నారు కదా మీరు, దీనికి కూడా ఫోరం కావాలన్నా?
సభ నడపడానికి కానీ కోరం ఉండాలి
అదిగా అధ్యక్ష, నేను అడిగేది ఏంది? సభకి ఏం సమస్యలు అడగడం నేను బాటలు తీసేసి గ్లాస్ పెట్టిన అధ్యక్ష, శిల్ప వాటర్ ఇవి అధ్యక్ష, ఇవి కూడా బయటివి.
కమిషనర్ గారు. అదే ప్లాస్టిక్ నియంత్రణలో భాగంగా గ్లాస్ పెట్టడం జరిగిందండి.
ఆ?
ప్లాస్టిక్ నియంత్రించడానికి
అంతా ఇప్పుడు nandyal లెక్కలేవు అధ్యక్ష. ఏమన్నది ఆయన తరపున మీరే పెద్ద సమాధానం చెప్పిన అధ్యక్ష. ఇది ప్లాస్టిక్ నియంత్రణ nandyal ఏదంతా
మాట్లాడండి.
అధ్యక్ష, ఏంది అధ్యక్ష, ఉందా కౌన్సిల్ ఉందా లేదా?
పాటలు ఉన్నాయి అధ్యక్ష. ఇది.
కోరం లేకుంటే అజెండా చేయడానికి లేదండి.
వాటిలలో ఏం జరుగుతున్నాయని కూడా తెలియాలి కదా ప్రజలకి. నాలుగు వేల మంది ప్రజలకు మేము కూడా సమాధానం చెప్పుకోవాలి కదా.
వాళ్ళకి ఏముందో వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు, వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు.
కమిషనర్ అట్లా వస్తే లోపలికి వస్తే పంపించడం రావద్దని చెప్పడం తప్పు కదా. చెప్పమనండి, అందరికి క్షమాపణ చెప్పాలి అధ్యక్ష కమిషనర్ గారు.
మీరు కింద కూర్చుంటారేమన్నా పని జరగలేదని? మీరు కింద కూర్చుంటారు పని జరగలేదని, మా అందరు కూడా అంతే కదా.
మీరు దయచేసి
కాదు, పని జరగలే పాటలు కింద కూర్చుంటారు పోయి పోయి అప్పుడు తెలుసా మీకు?
మైక్
చెప్పండి, ఇప్పుడు ఏం చెప్తున్నారు చెప్పండి మీరు అంటున్నా నేను.
ఒక్క నిమిషం అండి, మైక్ ఎందుకు అంటే అందరి దగ్గర ఇప్పించేసుకోండి అంటున్నాం.
కాదన్నా మీకు మామూలు గారు పని జరగలేని వాళ్ళ కింద పోయి కూర్చున్నారే,
సరే, ఈ సైడ్ అయినా ఇటు సైడ్ అయినా.
మీకు రైట్ ఉంది, మీకు రైట్ లేదని చెప్పడం ఉందయ్యా, మీకు ఆ హక్కు ఉంది, హక్కు ఉంది, నేను కాదని చెప్పడంలా.
కింద కూర్చున్నారే, మేము కూడా పాపలు కదా, మాకు అప్పు నేను లేచిపోతా పని జరగలని. మళ్ళా
కానీ అజెండా మొత్తం క్యాన్సిల్ చేసి పోవడం ఎందుకు అంటున్నా.
ఏది క్యాన్సల్ ఎవరు మా పని జరగలేదు?
మీరు ఒకసారి ఆలోచించండి, ఒక ఒకసారి ఆలోచించి కూర్చోండి, ఒకసారి ఆలోచించి కూర్చోండి అంటున్నాను నేనేం మీకు మీరు మీకు రైట్ లేదు, మీకు అవమానపరిచిన మీరు చేయండి అని చెప్పట్లా నేను.
ఒక వారంలో ఒక పని జరగడంలే, ఒక వారంలో ఒక పని జరగడంలే, మీకు రైట్ అంటే పని
అవును, కాకుండా ఇప్పుడు మాట్లాడండి, అజెండా ఉంది, అజెండా గురించి మాట్లాడదాము.
ఏమా? క్యాన్సిల్ చేయడానికి కమిషనర్ గారు పంపిస్తుండేది, అజెండా క్యాన్సిల్ చేయడానికి కమిషనర్ గారు పంపిస్తుండేది.
ఎందుకు ఆయన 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 ప్రతి నెల ఇలాగే చేస్తే, ఆయన ప్రతి నెల ఇలాగే చేస్తాడు అధ్యక్ష.
ఏంది
దయచేసి ఊరుకోండి, దయచేసి వచ్చి కూర్చోండి అందరూ.
అధ్యక్ష ఇప్పుడు ప్రతి నెల ఆయన అట్లనే చేస్తే అట్లనే పోతుంటాం అధ్యక్ష, ఇట్లా పోవాలా మరి ఎట్లా అధ్యక్ష చెప్పండి అధ్యక్ష. ఇప్పుడు ఒక అధికారి మీద అలిగి ఈ రోజు ఇట్లా చేయడం అనేది ఏం కరెక్ట్?
ఒక్క నిమిషం, అందరి కూర్చోమనే చెప్తున్నామండి, దయచేసి కూర్చోమనే చెప్తున్నాము, దయచేసి.
ఏం పని జరుగుతున్నాయమ్మా? ఏం పనులు జరుగుతున్నాయి పాటల్లో? ఏంది జరిగేది? జరిపించుకునేది ఏంది?
ఇప్పుడు అజెండా మొత్తం క్యాన్సిల్ చేసుకోకుండా చేసి వెళ్ళిపోవడం ఏంది?
అందరూ మేము కూడా పోయి కింద కూర్చోవాలి. మీ మాదిరి మీ మాదిరి పోయి మేము కూడా కింద కూర్చుంటే పని జరుగుతాయి. ఏం జరుగుతాయి?
కూర్చోండి, ఎవరి హక్కు వాళ్ళది, ఎవరి హక్కు వాళ్ళది, ఎవరు కా వద్దని చెప్పడంలే, ఎవరు కాదని చెప్పడంలే.
ఏం జరుగుతాయి? ఏం చేసేది? ఒక పని జరగలే. అయితే నీళ్ళ ట్యాంక్ అయితే రామనగర్లో నీళ్ళ ట్యాంక్ పోతే మొత్తం పీకు పీకేసారు తీర్మానంగా చెడిపోయిందని.
మీరు ఇప్పుడు మీరు మీరు అజెండాని స్టార్ట్ చేయకుండా మీరు అజెండాని స్టార్ట్ లేకుండా మీరు ఇప్పుడు
ఇరవై రోజులు
ఆ ట్యాంక్ కూడా లేదు.
క్యాలెండర్ చేసి వెళ్ళిపోతున్నామంటే ఎట్లా ఇది?
ఏంటంటే ఒకటి కూడా పని జరగకపోతే మళ్ళా అది ఒకటి కూడా పని జరగడం లేదు.
ఎందుకు రావాలా మేము ఇంత టైం వేస్ట్ చేసుకొని? దేనికోసం
ఆ నీళ్ళ ట్యాంక్ అయితే మొత్తం ఇరవై రోజులు అయింది చెడిపోయి, ఆ ట్యాంక్ కూడా మొత్తం పక్కన పెట్టేసినారు. ఏం లేదు సార్ మీరు
లేదండి, అన్ని ఏమైనా ఉన్నాయి సమస్యలు తప్పకుండా తీరుస్తామండి.
శ్యామనగర్లో నీళ్ళది
కమిషనర్ గారు, ఏఈ, మీరు అందరూ అధికారులు ఏంటి అని అంటే ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు.
నీళ్ళ బోర్డు బోర్డు తీర్మానం పోయింది. తీర్మానంగా ఎవరు దానికి సమాధానం?
కౌన్సిల్ అంటే అసలు ఒక నిమిషం.
ఇరవై రోజులు అయింది చెడిపోయి మళ్ళా ట్యాంక్.
విజయదశమి శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.